నా బండిలో ఆయిల్ అయిపోయింది, లిఫ్ట్ కావాలన్నాడు దాకా.
లిఫ్టా? ఎక్కువ చూడు తమ్ముడు, బయటికి వెళ్ళేటప్పుడు బండిలో పెట్రోల్ ఉందా లేదో చూసుకొని బయలుదేరాలి. నన్ను చూడు, బయటికి వెళ్ళేటప్పుడు బండిలో పెట్రోల్ ఉందా లేదో 10 సార్లు చెక్ చేసుకొని వస్తా.
ఏంటన్నా బండి ఎక్కడ ఆపావు?
బండిలో పెట్రోల్ అయిపోయింది.
ఆంటీ ఆంటీ, ఏంటబ్బా అంగట్లో ఎవరు లేరా? మంచి ఛాన్స్ దొరికిందా?
చూడండి అక్కడ ఏముందో.
ఏదో ఒకటి ఎత్తేస్తా. ఎవరు చూడలేదు కదా.
అయిపోయింది బతికి అయిపోయింది.
అన్నా అన్నా ఎవరు చెప్పవు, నీ దండం పెడతానా, దీంట్లో నుంచి నీకు సగం ఇస్తానా?
ఆ అంగడి మాదేరా జఫా.
నువ్వు మనిషివైనా పశువా? నీకు అంత కొవ్వేంట్రా?
ఆగు, ఏమైందిరా?
చూడు, నేను తాగేది మా ఇంట్లో చెప్పేసాను, తాగేసామా?
అవునా?
నేను తాగితే నీకెందుకురా? అంత జలగా ఉందా?
అవునరా, జిల్లగానే ఉంది, వచ్చి గీరుదురా.
చూడరా వాడేమన్నాడు.
ఏం వినిపిలా, జలగా ఉందంట్రా, పో గిరిపో.
ఎరా ఎక్కడికి రాలో చెప్పమంటావా?
అరే రే గేర్తారా.
ఎరా నా డబ్బులు ఎక్కడరా? ఎప్పుడు నీకు ఇచ్చింది?
డబ్బులు అడిగే పద్ధతి ఇదేనంట్రా?
మరి ఇంకెలా అడగాలి?
ఎలా అడగాలో చూపిస్తాను, చూసి నేర్చుకో. ఓకే. ఎర్రే నా డబ్బులు ఎక్కడరా? ఎప్పుడు నీకు ఇచ్చింది?
ఓకే ఓకే, నాకు అర్థమైంది.
ఇది ఇట్ట అడగాలి.
ఓకే ఓకే,
ఇప్పుడు చూడు.
ఆహా, నాకైనా నాకు వచ్చేసి తినేద్దాం.
ఏయ్, నా డబ్బులు ఎక్కడరా?
ఇదో తీసుకుని డబ్బులు.
ఒరే ఇందాక మీ అన్న టిఫిన్ అంగడి గమనించాడు రా.
అయితే
ఏం లేదురా, నాకు అమ్మాయి ఉందిరా.
అవునా?
అవును, మీ అన్న అమ్మాయి కోసం పోతున్నాడు అని డౌట్.
సరే రాని, ఈరోజు తేల్చేద్దాం.
అడుగు వచ్చాడు వచ్చాడు, అడుగు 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 మీ అన్న.
ఏమన్నా ఈ మధ్య టిఫిన్ అంగడి కాడ బాగా కనిపిస్తున్నావు అంట.
టిఫిన్ తినేదానికి టిఫిన్ అంగడికి కూడా పోకూడదంట్రా.
ఎవరికి ఏం తెలుసు, నువ్వు టిఫిన్ తినేదాన్ని పోతున్నావు, అమ్మాయిని తినేదాన్ని పోతున్నావు, ఎవరు అంతే కదా.
అయితే నేను అమ్మాయి కోసం పోతున్నాను అంటారు అంతేనా? మీ కంటికి అసలు ఎలా కనిపిస్తున్నారా నేను? నేనేం టిఫిన్ అంగట్లో ఉండే అమ్మాయి కోసం ఏం బాగాలేదు, పక్క షాపులో ఉన్న ఆంటీ కోసం వినా.
నాన్నగారు, నేను ఒక అమ్మాయిని లవ్ చేసిన, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా.
ఏరా నీతి లేని కుక్క.
నీ కాడికి పెద్దోడు వాడే సైలెంట్ గా ఉంటే నీకంత గొలేంద్రా? రాయ్ పెద్దోడా, రేపు పెళ్లి వాళ్ళు వస్తున్నారు.
అది
నువ్వు ఆగరా గజ్జి కుక్క. పెళ్లి ఎంతవరకు వాళ్ళకి ఏ లోటు లేకుండా మీరిద్దరే చూసుకోవాలి.
తేడాగా ఉంది.
మేమిద్దరమా? మేమిద్దరం ఏర్పాట్లు చేస్తాం రెండు, మరి తాళోడు కడతాడు.
అంటే ఎస్, నాకే.
పెళ్లి. అదే గాని జరిగితే నేను పురుగుల మందు తాగేస్తా.
ఊరు ఎంత పని చేయబాకరా, నీ దండం పెడతాను, పెళ్లి అయిపోద్ది. కావాలంటే పెళ్లి అయినాక తాగు, సగం దరిద్రం పోద్ది.
ఈడికి ఈ వయసులో పెళ్లి కావాలా ముసలి నాయలకి?
బాబా, మన గురించి మా ఇంట్లో తెలిసిపోయింది. నిన్ను కొట్టించడానికి మా నాన్న మనుషులు పంపించాడు.
రేయ్, ఎంతమంది వచ్చినా సరే ఇలాగే నేల మీద పడతారు. ఎవర్రా పంపింది నిన్ను?
నన్ను ఎవరు పంపించలేదనా, నిన్ను అడ్రస్ అడిగేదానికి వచ్చాను.
ఓ మావా, ఒక నిమిషం ఆడే ఉండు. ఉండు, వస్తున్నా, అక్కడే ఉండు.
ఏంట్రా ఏమైంది?
మావా, ఇంక నువ్వు పొలంలో కష్టపడవలేదు.
ఎందుకు?
నువ్వు కష్టపడేది నేను చూడలేక పొలం అంతా అమ్మి తెంగిన.
ఖతం.
అయిపోయింది నాకు. ఖతం, బాయ్ బాయ్.